ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ గోధుమ పుల్ల ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. యా ఊరు మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నీవే రాజు? ఎట్లా? 1,30,000 చెప్తున్నారు రేట్ అయితే, 1,30,000. అడిగిరు ఎవరైనా? 1,10,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటున్నారు? 1,15,000 అయితే ఫైనల్ ఇస్తారట. గ్యారంటీ పని ఇట్లా? పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు సేమ్ కలర్ ఉన్నాయి. నెంబర్ చెప్పు సార్.
970.
970 40 45 622. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఎద్దులు సేల్ కాకుంటే అయినా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్. ఇట్లా తిప్పు, ఇట్లా ఇక్కడ రా, ఇట్లా మళ్ళీ అట్లా ఓ అట్లా మళ్ళీ అట్లే.